నమస్తే, welcome to reflection news. నేను శర్మ. మున్సిపల్ ఎన్నికల్లో మతాన్ని రెచ్చగొట్టినా బీజేపీ ఏం సాధించలేకపోయింది, మహేష్ గౌడ్ ప్రెస్ మీట్లో చెప్పిండు. నిజామాబాద్ కార్పొరేషన్ను తామే కైవసం చేసుకుంటామని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డితో శనివారం సమావేశం అవుతానని, ఈ భేటీలో కార్పొరేషన్ల గురించి చర్చించి అన్ని నిర్ణయాలు తీసుకుంటామని చెప్పుకొచ్చారు. కొంచెం డీటెయిల్స్లోకి పోదాం, ఎందుకన్నాడు ఇంత గట్టిగా ఒకసారి మాట్లాడదాం. నిజామాబాద్ కార్పొరేషన్ను తామే కైవసం చేసుకుంటామని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డితో ఈరోజు సమావేశం అవుతానని, ఈ భేటీలో కార్పొరేషన్ల గురించి చర్చించి అన్ని నిర్ణయాలు తీసుకుంటామని చెప్పుకొచ్చారు. హైదరాబాద్ వేదికగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతితో ఆయన మాట్లాడారు. కరీంనగర్ కార్పొరేషన్ కూడా తమ ఖాతాలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ విషయంపై సిపిఐ నేతలతో మాట్లాడుతున్నామని, కొత్తగూడెం కార్పొరేషన్ విషయంలో సరైన నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. జగిత్యాల్లో కాంగ్రెస్ వారే చైర్మన్గా ఉంటారని ఆయన స్పష్టం చేసిండు. జగిత్యాల్లో జీవన్ రెడ్డి గారికి అక్కడున్న రెబల్ అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో జంప్ అయినటువంటి ఎమ్మెల్యేలకు మిని ఆయన మినిస్టర్ అయ్యిండు, ఇద్దరికి నడుస్తున్నది వారు. సరే, తర్వాత ప్రజలే నిర్ణయిస్తారు. కానీ ఇక్కడ ఎంత మనకు దురదృష్టం అంటే ప్రజలు ఒకవైపు పూర్తి నమ్మకం లేక తలో ఇంత భిక్షాటనలో భిక్షం వేసినట్టు అందరికీ తలో ఇంత అంత ఓట్లు వేసేసరికి అక్కడ హంగ్ అయింది. ఏ పార్టీకి కరెక్ట్ మెజార్టీ లేదు. ఈ విచిత్రం ఏంటంటే హంగులో ఇండిపెండెంట్ల హవా ఉంటుంది. ఇండిపెండెంట్లను గుంజడానికి ప్రయత్నం చేస్తుంటారు అధికార పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్. వాళ్ళకి హవా మనం ఎలక్షన్ రోజే అనుకున్నాం, వాళ్ళకు చెప్పరానిగా డిమాండ్, కోట్ల కోట్లే డిమాండ్ చేస్తుంటారు. అమాంత కిడ్నాప్ చేస్తుంటారు. వాడు ఆటోలో ఎక్కిన వాళ్ళని లాబట్టి కార్లో వేస్తారు, కార్లో పోతున్న వాళ్ళని లాబట్టి డీసీఎంలో పడేసుకొని పోతారు. ఇక బీభత్సం ఉంటుంది, వాడిని వానికే తెలియదు ఎక్కడికి ఎక్కడ తీసుకుపోతున్నారో కూడా వానికి తెలియదు. అట్లే మిగతా వాళ్ళు జంపు జలాలని ఉంటారు. ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళే ఇంకో పార్టీలో వెళ్తున్నప్పుడు ఇక కౌన్సిలర్లను అడిగినోడు ఒకడు, ఎమ్మెల్యేలే వెళ్తున్నారు కదా పాపం, కండువాలు కప్పుకుంటున్నారు కదా, మరి కౌన్సిలర్ని ఎవడు అడుగుతారు? వాళ్ళు కూడా పైసలు ఆశ, ఎవరైనా ప్యాకేజీ పెద్దగా ఉంటే, ఎందుకంటే ఎలక్షన్లో ఖర్చు పెడతారు కాబట్టి ప్యాకేజీ పెద్దగా ఉంటే కండువా ఎంతసేపు నాన్న ఇట్లా కండువా తీసి ఇంకో కండువా కప్పుకొని అంటే ఒడిసిపోయి ఆ పార్టీకి జై అంటే గోవిందా. ఇక ఇట్లా తయారైనరు. వేలం వేలం పాటలు వేలం పాటలు ఎలక్షన్ అంటేనే ఇట్లా దాపురించింది. మరి మహేష్ కుమార్ అక్కడ బీజేపీ వస్తుంది అనుకున్నారు నిజామాబాద్లో, అక్కడ పోయింది. కరీంనగర్ కూడా బీజేపీ వస్తుందని అనుకుంటున్నారు, అక్కడ మరి కాంగ్రెసే గుంజుకుంటా అంటుంది పైసలు పెట్టి అది చేసి. ఇక మరి ఇంకో చోట కూడా అంటున్నారు అక్కడ కార్పొరేషన్ కొత్తగూడెం కూడా మా ఆలోచిస్తాం, దాని గురించి కూడా గుంజే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. మరి ఇట్లా ఈ లాలూచితనాలు, వెడి వేషాలు. ఎలక్షన్ అంటేనే ప్రజాస్వామ్యంలో ఎలక్షన్కు విలువ ఉంది. ఆ విలువను పూర్తిగా పడగొడుతున్నారు వీళ్ళు. డబ్బులకు అధికారం ఉంది, డబ్బు ఉంది అని అహంకారంతో కొనే ప్రయత్నాలు చేస్తున్నారు. దీనిపై మీ స్పందన తెలియజేయండి. ఎన్నికలంటే ఈ విధమైన విధాన పద్ధతిలో విధంగా తయారు చేస్తున్నారు వీళ్ళు. ప్రజలు బఫున్లా కంటే అధ్వానంగా చేస్తున్నారు. ఓట్లు వేసిన పాపానికి గెలిచినోడు అట్లే తయారైండు, పార్టీలు కూడా అట్లే తయారైనాయి. వేలం పాటలో వేలం వేసినట్టు. ఈ వేలం గురించి దయచేసి ప్రేక్షకులారా మీ కామెంట్ రూపంలో ఘాటుగా చెప్పండి. అన్ని పార్టీలకు పంపిస్తాం మీ మెసేజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.